Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి అమ్మ, నిన్ను పెళ్లి చేసుకునే అతను నేను నీతో ఉండటానికి ఒప్పుకోకపోతే నువ్వు నన్ను వదిలేస్తావా? నన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టి వచ్చేస్తావా? అనాథాశ్రమంలో అయితే అంత ఫ్రీ అంట కదా అని చెప్పి ఖుషి పాప తులసిని అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఖుషి పాపను హగ్ చేసుకుని, నిన్ను ఎప్పటికీ వదలనమ్మా, నిన్ను నాతో ఉంచుకోవడానికి అతను ఒప్పుకుంటేనే ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో సిద్ధు బయటికి వస్తాడు. ఇదేంటి ఇల్లంతా డెకరేట్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అదే సమయానికి బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి, ఏంటి సిద్ధు అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా, ఇల్లంతా ఏంటి డెకరేట్ చేస్తున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీకు విషయం ఇంకా తెలీదా సిద్ధు? ఈరోజు నీకు కనిష్కకు నిశ్చితార్థం అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నువ్వాగమ్మా నీలిమ అని చెప్పి బసవరాజు అంటాడు. ఒరే సిద్ధు, ఈరోజు ముహూర్తం చాలా బాగుందంట. కనిష్కకు నీకు నిశ్చితార్థం పెట్టుకుందామని మునిస్వామి గారు ఫోన్ చేశారు. నేను కూడా ఓకే చెప్పాను. రాత్రి నీకు ఈ విషయం చెప్దామనుకున్నాను, కానీ ఆలస్యం అయిపోయింది కదా, అందుకే చెప్పడం కుదరలేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, నాకు చెప్పకుండా నాకు కనిష్కకి నిశ్చితార్థం ఏంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పాం కదా సిద్ధు, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్తాడు. ఇక బసవరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీలిమ సిద్ధు వెనకే వెళ్ళి, ఏంటి సిద్ధు, కనిష్కను పెళ్లి చేసుకుంటావా? కనిష్కతో నిశ్చితార్థం చేసుకుంటావా? తులసిని శాశ్వతంగా మర్చిపోతావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసిని మర్చిపోవడమా? తులసిని మర్చిపోవటం అన్నది జరగదు అని చెప్పి సిద్ధు నీలిమతో చెప్తూ ఉంటాడు. మరి కనిష్కతో నిశ్చితార్థం ఎలా చేసుకుంటావు అని నీలిమ అడుగుతూ ఉంటుంది. నిశ్చితార్థం చేసుకుంటానని నేను చెప్పానా వదిన, కాసేపు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక దాంతో నీలిమ, నువ్వే ఆలోచించుకో సిద్ధు, నీకు కనిష్క కావాలా తులసి కావాలా అన్నది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తులసి, మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు, నేను ఫిక్స్ అయిపోయాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. ఇక మన ఇద్దరిని ఎవరు కూడా విడదీయలేవరు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు ఫ్రెష్ అవుతాడు. ఎవరు చూడకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మునిస్వామి కుటుంబం అందరూ కూడా చాలా సంతోషంగా బసవరాజు ఇంటికి వస్తారు. ఇక అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కనిష్క మాత్రం సిద్ధు కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. మరోవైపు తులసి వాళ్ళ ఇంట్లో కూడా తులసిని చూడటం కోసం పెళ్లి వాళ్ళు వస్తారు. ఇక పెళ్లి వాళ్ళు రాగానే శ్రీనివాసరావు, లక్ష్మి ఇద్దరు కూడా రండి బాబు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకు లోపలికి వచ్చి కూర్చుంటాడు. బాబు, మీ అమ్మా నాన్న రాలేదా అని శ్రీనివాసరావు అడుగుతూ ఉంటాడు. అమ్మా నాన్న ఎవరు లేరండి అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. ఇదేంటండి, చిన్నమ్మాయి జాను కూడా ఇలానే జరిగింది, ఇప్పుడు తులసికి కూడా ఇలానే జరుగుతుంది, పెద్దవాళ్ళంటూ లేకపోతే ఎలా అండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మన అమ్మాయి తలరాతలు ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది లక్ష్మి అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక వాణి అప్పుడే కూల్ డ్రింక్స్ తీసుకొని వస్తుంది. అమ్మ వాణి, అబ్బాయికి ఇవ్వు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఈ ఫార్మాలిటీస్ అన్నీ వద్దండి, ఆ అమ్మాయిని చూపించండి అని చెప్పి పెళ్లి కొడుకు అడుగుతూ ఉంటాడు. అమ్మ కీర్తి, తులసిని తీసుకురా అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి కీర్తి అంటుంది. ఇక మరోవైపు కనిష్క సిద్ధు కోసం ఎదురు చూస్తూ ఉంటే, ఏంటమ్మా కనిష్క, మా అబ్బాయి సిద్ధు కోసం ఎదురు చూస్తున్నావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును అంకుల్, సిద్ధు ఎక్కడా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. సిద్ధు పైన రూమ్లో ఉన్నాడమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నీలిమ వచ్చి సిద్ధు రూమ్లో లేడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సిద్ధు రూమ్లో లేడా, ఏం మాట్లాడుతున్నావు మనోరాలా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. సిద్ధు జంపు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. సిద్ధు ఎక్కడికి వెళ్ళాడు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అమ్మ కనిష్క, అనవసరంగా కంగారు పడకు, పైన రూమ్లో ఉన్నాడో లేదో నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి బసవరాజు పైన రూమ్కి వెళ్తాడు. సిద్ధు సిద్ధు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఎవరు కనిపించకపోవడంతో వెంటనే సిద్ధు ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా సిద్ధు అప్పటికే లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఆ సమయంలో ఖుషి పాప బాల్ ఆడుకుంటూ ఉంటుంది. సిద్ధు ఖుషి పాపను చూసి హాయ్ ఖుషి అని చెప్పి అంటూ ఉంటే హాయ్ అంకుల్ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఒక్కదానివే ఆడుకుంటున్నావు, ఇంట్లో ఎవరూ లేరా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంటికి కొత్త వ్యక్తి ఒకళ్ళు వచ్చారు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇంటికి కొత్త వ్యక్తి వచ్చారా, ఎవరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసమ్మకు ఈరోజు పెళ్లి చూపులు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసికి ఈరోజు పెళ్లి చూపులా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునంకుల్, తులసమ్మను పెళ్లి చేసుకునే అతనే లోపల ఉన్నాడు. తులసమ్మకి అతను నచ్చితే ఇక తులసమ్మ పెళ్లి జరిగిపోయినట్టే అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు షాకింగ్గా లోపలికి వెళ్తూ ఉంటాడు. అంకుల్ ఆగండి, లోపల పెళ్లి చూపులు జరుగుతున్నాయి, డిస్టర్బెన్స్ చేయకూడదు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు కాసేపు ఆలోచిస్తాడు. నేను ఇలానే వెయిట్ చేస్తూ ఉంటే తులసి వేరే వాళ్ళ సొంతం అయిపోతుంది. ఎలాగైనా సరే తులసిని ప్రేమిస్తున్నానని నేను లక్ష్మక్కకు చెప్పాలి అని సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు తులసిని కీర్తి తీసుకొచ్చి పెళ్లి కొడుకు ముందు కూర్చోబెడుతుంది. పెళ్లి కొడుకు తులసిని చూసి అమ్మాయి చాలా బాగా నచ్చింది, పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటానని పంతం పట్టుదలతో నేను మీ అమ్మాయిని చేసుకోవాలనుకున్నాను అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. అవునా బాబు, మా సంతోష్ ఇవన్నీ చెప్పలేదు అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అవునండి, మీ అమ్మాయిని నేను ఆల్రెడీ చూశాను, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని పంతంతోనే నేను పట్టుదలతోనే ఉన్నాను అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. అమ్మాయి నాకు బాగా నచ్చింది, అమ్మాయికి నేను నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం అని పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, అబ్బాయి నీకు నచ్చాడా అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటాడు. నేను అతనితో ఒక్కసారి మాట్లాడాలి నానా అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. పర్వాలేదు నానా, మాట్లాడతాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. బాబు, అమ్మాయి మీతో మాట్లాడుతుందంట, ఆ గదిలోకి వెళ్ళండి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి పెళ్లి కొడుకు ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో చెప్పండి, ఏదైనా ఉంటే ఫ్రాంక్గా చెప్పండి అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటాడు. మీరు నాకు బాగా నచ్చారు, ఏది ఉన్నా కూడా మొహమాటం లేకుండా చెప్పండి అని పెళ్లి కొడుకు అడుగుతూ ఉంటే, నాకు కుజదోషం ఉంది, అందుకని చెప్పి పెళ్ళి ఆలస్యం అయిపోయింది. అంతేకాదు నాకు ఒకసారి పెళ్లి కూడా కుదిరింది. పెళ్ళి ఆఖరి నిమిషంలో పెళ్లి కొడుకు చనిపోయాడు. ఆ పెళ్లి కొడుక్కి ఆల్రెడీ పెళ్ళయింది, అతనికి ఒక పాప ఉంది. ఆ పాప బాధ్యత నేను తీసుకున్నాను. ఇప్పుడు ఆ పాప నాతోనే ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆ పాపను అంగీకరిస్తేనే నేను వాళ్ళను పెళ్లి చేసుకుంటాను. అలా అయితేనే ఈ పెళ్లి నాకు ఇష్టం అని తులసి పెళ్లి కొడుక్కి చెప్తూ ఉంటుంది. ఇంకా పెళ్లి కొడుకు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది అని పెళ్లి కొడుకు తులసిని అడుగుతూ ఉంటాడు. అవునండి, ఆ పాప బాధ్యత తండ్రి చనిపోయాక నేను తీసుకున్నాను. మీరు ఇప్పుడు నాతో పాటు ఆ పాపను కూడా అంగీకరిస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు కాసేపు ఆలోచించి, మీతో పాటు పాప ఉంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదండి, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే నాకు ఈ పెళ్లి ఇష్టమే అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా సిద్ధు లోపలికి వచ్చి ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది. అవును, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. అదేంటండి, పెళ్లి చేసుకోబోయేది మేమిద్దరం, మా ఇద్దరికి ఇష్టం ఉండాలి కానీ మీరు ఇష్టం లేదంటారేంటి అని చెప్పి పెళ్లి కొడుకు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి సిద్ధు ఎప్పుడొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చానక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మా పెద్దమ్మాయి తులసికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, నేను ఎవరంటే మీ వియ్యంకుడు బసవరాజు గారి చిన్నబ్బాయి సిద్ధుని అని చెప్పి సిద్ధు తులసి ముందే చెప్తూ ఉంటాడు. తులసి ఆ మాట విని షాక్ అవుతుంది. ఏంటి ఇన్ని రోజులు రౌడీ వెదవ్వే అనుకున్నాను, అబద్ధాలు కూడా చెప్తావా అని తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి లక్ష్మి అంటుంది. సిద్ధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునక్క, మీ వియ్యంకుడు బసవరాజు గారి కొడుకును నేనే, అంతేకాదు మీ కోడలు కీర్తికి అన్నయ్యను. నేను ఇన్ని రోజులు కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, ఆ కళ్యాణి ఎవరో కాదు మీ తులసినే అని సిద్ధు చెప్తాడు. సిద్ధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునక్క, నేను ఇన్ని రోజులు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయికి నాకు పెళ్లి చేయమని చెప్పాను కదా, ఆ అమ్మాయి మీ తులసినే అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి ఆ అమ్మాయి పేరు కళ్యాణి అన్నావు కదా సిద్ధు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ తులసినే నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పింది, నేను చెప్పేది నిజమో కాదో మీ తులసినే అడగండి అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ తులసి, సిద్ధు చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అక్క, ఇప్పటికైనా నేను ప్రేమించింది తులసినని నీకు క్లారిటీ వచ్చింది కదా, ఇప్పుడు డైరెక్ట్గా నిన్ను ఒక మాట అడుగుతున్నాను, నీ కూతురు తులసిని నాకు ఇచ్చి పెళ్లి చేయడం నీకు ఇష్టమేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు అది అది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క, నువ్వు ఈ పెళ్లి కొడుకు గురించే ఆలోచిస్తున్నావు కదా, అతన్ని కన్విన్స్ చేసే బాధ్యత నాది, చెప్పక్క నాకు నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయడం ఇష్టమేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అప్పుడే కీర్తి వచ్చి సిద్ధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను చాలా రోజుల నుంచి తులసిని ప్రేమిస్తున్నాను, ఆ విషయం గురించే మీ అత్తయ్యతో మాట్లాడుతున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, తులసికి కుజదోషం ఉందిరా, తులసిని ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళు చనిపోతారా అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. నేను ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మనని నీకు తెలుసు కదా కీర్తి అని చెప్పి సిద్ధు అంటాడు. అది కాదు సిద్ధు అని చెప్పి కీర్తి అంటుంది. ఇందుకు మన పేరెంట్స్ కూడా ఒప్పుకోరు అని కీర్తి చెప్తూ ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. కానీ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని తులసి అంటుంది. ఏ నాకేం తక్కువ, నన్ను ఎందుకు పెళ్లి చేసుకోరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నీకు తులసి గురించి కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటో చెప్పక్క అని చెప్పి సిద్ధు అంటాడు. తులసిని ఆల్రెడీ ఒక అతను పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చాడు. అతను పెళ్లి సమయంలో చనిపోయాడు. అతనికి అంతకు ముందే పెళ్ళైంది, ఒక పాప ఉంది. ఆ పాప బాధ్యతను తులసి తీసుకుంది. ఆ పాప ఎవరో కాదు, ఆ రోజు నువ్వు కాపాడిన ఖుషి పాపే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, ఖుషి బాధ్యత తులసి తీసుకుందా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తులసి ఎవరి పెళ్లి చేసుకున్నా కూడా ఖుషిని అంగీకరిస్తేనే వారితో తాళి కట్టించుకుంటానని మొదటి నుంచి మంకు పట్టుదలతో ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా పర్వాలేదక్క, నాకు తులసి అంటే ఇష్టం, తులసి కోసం ఏమైనా చేస్తాను. మీరు అంగీకరిస్తే తులసితో పాటు ఖుషి పాప బాధ్యత కూడా నేను తీసుకుంటాను. మీ అందరికీ ఇష్టమైతే చెప్పండి, మా పేరెంట్స్ని కూడా ఒప్పించి నిశ్చితార్థానికి తీసుకొస్తానక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, ఒక్కసారి ఆలోచించు, సిద్ధు చాలా మంచివాడు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసి ఏం చేయాలో అర్థం కాక వచ్చిన పెళ్లి కొడుకు మొహం వైపు చూస్తూ ఉంటుంది. తులసి, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమైతే చెప్పు, అతనితో నేను మాట్లాడతాను అని చెప్పి సిద్ధు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.